హుస్నాబాద్ పర్యటనకు వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రిని విమర్శించిన నేపథ్యంలో తమను అరెస్టు చేయడం పూర్తిగా అన్యాయమని సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల బీజేపీ అధ్యక్షుడు కొలిపాక రాజు తీవ్రంగా స్పందించారు. అరెస్టు అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో మీడియాతో మాట్లాడిన ఆయన, ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినందుకు మాత్రమే నాయకులను నిర్బంధించడం ప్రజాస్వామ్య విరుద్ధమని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం పేరుతో జరుగుతున్న అరెస్టులు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయని, ప్రభుత్వం భిన్న స్వరాలను అణిచివేయడానికి పోలీస్ వ్యవస్థను వినియోగించకూడదని కొలిపాక రాజు డిమాండ్ చేశారు. తమపై జరిగిన అరెస్టుకు న్యాయపరమైన పోరాటం కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఆయనతో పాటు సానా వేణు, సంగరవి ఉన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు వారు పర్యటించిన సందర్భంగా బెజ్జంకి మండల నాయకులను ఈరోజు అక్రమ అరెస్ట్ చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మీకు చాతకాని ప్రభుత్వంతో పాటు మీరు ఏ హామీ ఇచ్చిరని ఈరోజు ఈ నియోజకవర్గానికి, ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి వస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత మీద ఉంది. అదే పొన్నం ప్రభాకర్ గారు, ఇది మీ సిద్దిపేట జిల్లాలోని మానకొండూరు కాన్స్టిట్యున్సీ కూడా ఈ దీంట్లో బెజ్జంకి ఉన్నదనే విషయాన్ని మీకు గుర్తులేదు. 2 సంవత్సరాలు గడిచినా కానీ బెజ్జంకి మండలంలో ఎలాంటి అభివృద్ధి చేయకపోవడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఈ 2 రోజుల క్రితం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దేవుళ్ళను కించపరిచే విధంగా మాట్లాడడం కూడా ఇది సరైనది కాదనేది మేము వ్యక్తం చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్రం మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది. అభివృద్ధి చేయాల్సింది పోయి మీరు ఏదో మేము ఒరగబెడతామని ఇప్పుడు ఆ అర్బన్ ఏరియాలో మీరు ఈ మీటింగ్లో పెట్టినంత మాత్రాన మీకు ప్రజలు ఓట్లే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా బీజేపీ bandi sanjay బలపరిచిన క్యాండిడేట్లు, సర్పంచులు అందరూ గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నాం.